Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి డే డే త్రీ అండి, ట్వంటీ ఫైవ్ Days ఛాలెంజ్లో. ఇప్పుడు వెయిట్ చేసే ముందు భాగ్య ఏం తిన్నదా అనేది చూద్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చూద్దాము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి నట్స్ అండి, బాదం, వాల్నట్స్, పిస్తా, అలాగే డేట్స్ అండి. డేట్స్తో పాటు మన ప్రోటీన్ ఫుడ్ వచ్చేసి ఈరోజు మొలకలండి. మొలకలు ఫ్రై చేశారనమాట. సో మొలకలు అండి ఈరోజు. సో ఇదండి ఈరోజు బ్రేక్ఫాస్ట్, హెల్దీ బ్రేక్ఫాస్ట్. అలాగే లంచ్కి ఏం తింటున్నాము, డిన్నర్కి ఏం తింటున్నాము కూడా నేను అప్డేట్ చేస్తాను. సో మళ్ళీ మనం లంచ్లో అయితే కలుద్దాం. ఫ్రెండ్స్, బ్రేక్ఫాస్ట్ చూసారు కదా, ఇప్పుడైతే లంచ్ చూసేద్దాం రండి. లంచ్ వచ్చేసి ఇక్కడ బాస్మతి రైస్ అండి, వేడి వేడి బాస్మతి రైస్. అలాగే కర్రీ వచ్చేసి కోడిగుడ్డు చామగడ్డ పులుసు అండి. టమాటా వేసి చేశాను, కోడిగుడ్డు టమాటా చామగడ్డ కర్రీ, అలాగే గోంగూర పచ్చడి, ఇంకా పెరుగు మాట. ఇదండి ఈరోజు లంచ్. అలాగే డిన్నర్కి స్నాక్స్కి ఏం తింటున్నాం అనేది నేను అప్డేట్ చేస్తాను. మళ్ళీ మనం డిన్నర్లో అయితే కలుద్దాం. ఫ్రెండ్స్, లంచ్ చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ స్నాక్స్ అండి. అలాగే ఎర్లీ డిన్నర్ కూడా, స్నాక్స్ డిన్నర్ కూడా ఒకటే తీసుకుంటాము. ఇది ఇప్పుడు వచ్చేసి ఆరెంజ్ తీసుకుంటున్నాను అనమాట. ఈరోజు డిన్నర్ కింద అలాగే స్నాక్స్ కింద ఒక ఆరెంజ్ తీసుకుంటున్నాను. అలాగే ఇంకా పడుకున్నప్పుడు యాజ్ యూజువల్ గ్రీన్ టీ తాగేసి అయితే పడుకుంటానండి. చూసారు కదా, ఇదండి ఈరోజు ఫుడ్. నేను ఏం తిన్నాను అనేది బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ డిన్నర్ కానీ. అలానే ఇప్పుడైతే మనం వెయిట్ అనేది చూద్దాం, తగ్గామా పెరిగామా అన్నది.
చూసారు కదా అండి ఏం తిన్నదో భాగ్య. ఇప్పుడు నిన్న ఎంత ఉండే weight? Eighty nine point eighty nine point two five ఉండే అండి. ఈరోజు ఎంత ఉందనేది చూద్దాం. భాగ్య ఎక్కువ భాగ్య వెయిట్. భాగ్య వచ్చేసి నిన్నకి ఈ రోజుకి హండ్రెడ్ గ్రామ్స్ అనేది తగ్గిందండి. సో వెయిట్ లాస్ అనేది అయ్యింది. నేను వచ్చేసి eighty nine point two five ఉండే, ఈరోజు వచ్చేసి eighty nine point one five ఉండే. అలా బాగానే కొంచెం వంద గ్రాములు అనేది వెయిట్ లాస్ అనే అనేది జరిగింది. బాగానే తగ్గింది వెయిట్. చూద్దామండి ఇంకా రేపు ఎంత తగ్గుతుందా అనేది. సో ఇలానే చూస్తూ ఉంటారు, మాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. So please like, share and subscribe. Thanks for watching. Bye bye.